Hello beautiful people, welcome back to my channel meethonamuchatlu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇప్పుడు మీరు చూస్తున్న క్లిప్ ఏంటి అంటే మా కదిరికొండ పైన జ్యోతిని వెలిగిస్తారు, అదే నేను మీకు చూపిస్తున్నాను. ఇంకా మార్నింగ్ లేచాను అనమాట, ముగ్గేయాలి అని చెప్పి. అంటే ఇది వచ్చి కనుమ రోజు వ్లాగ్ కదా, ఆల్రెడీ thumbnail చూసింటారు మీరు. సో ఇప్పుడు నేనైతే మీకు ఒకటి చూపిస్తాను. ఎంత బాగా అనిపించిందో నాకైతే మార్నింగ్ ఒక ఫోర్ థర్టీకి చాలా బాగా అనిపించింది నాకు. ఈ చంద్రుడిని అలా చూస్తూ ఉంటే చూస్తూనే ఉండిపోబుద్దయింది, అంత బాగా అనిపించింది. కనుమ రోజు ముగ్గు వేద్దామని చెప్పేసి మొత్తం క్లీన్ చేశాను. ఇక్కడైతే ఏం చేస్తున్నా అంటే ఇంకా పొంగల్ కదా, పొంగల్ రోజు పొయ్యి పెడతారు కదా, అంటే మట్టి పిల్లలతోనే చేస్తారు. మట్టి పిల్లలతోనే పొయ్యి పెట్టి వెలిగిస్తారు. ఇక్కడ మా అమ్మ అదే చేస్తుంది. ఆల్రెడీ మా నాన్న ముందు రోజే తెచ్చిపెట్టున్నారనమాట మట్టి పిల్లల్ని. ఇంకా వాటి కింద ముగ్గేసి చుట్టూతా ముగ్గేసేసి మనం దించుకున్న చోట కూడా ముగ్గేసి ఉండాలంట. అందుకే మా అమ్మ మళ్ళీ ఇంకొక చోట కూడా వేసి ఉంటుంది. ఇది వచ్చి కనుమ రోజు రథం ముగ్గు కూడా వేయాలి అంటే కింద అట్లా యాడ్ ఆన్ చేశాను నేను. మీరు కూడా మీ ఇళ్ళ దగ్గర ఇలాగే ముగ్గులు వేయాలని ఇంట్రెస్ట్ ఉంటే కమెంట్ చేసేయండి. నాకైతే బాగా ఇంట్రెస్ట్ అనమాట. ఉగాది, సంక్రాంతి ఇట్లా ఏ పండుగ వచ్చినా సరే కలర్స్ ఉండాలి, ముగ్గులు బాగా వేసేయాలి. మా అమ్మకి రథం నచ్చలేదంట, అదే చెప్పింది ఇందాక, రథం ముగ్గు నచ్చలేదు నాకు అని. నేను ముగ్గు వేసే మీన్ టైంలో మా అమ్మ వచ్చేసి పాలు పెట్టేసింది పొయ్యి పైన. పాలు పొంగిచ్చినాకనే బియ్యం వేసి పొంగల్ వండాలి కదా అది. సో నా ఫైనల్ ముగ్గు వచ్చేసి ఇదండి. ఎలా ఉందో కమెంట్ చేయండి. సో మీరు మీ ఊర్లలో మీ సంక్రాంతి అండ్ కనుమ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారని కమెంట్ చేయండి. ఈ వ్లాగ్ అయితే తప్పకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా బాగా నచ్చుతుంది. Because ఒక పల్లెటూరి వైబ్ వస్తుంది. మేము ఉండేది టౌనే కావచ్చు, బట్ మేమున్న సైడ్ కొంచెం పల్లెలాగా అనిపిస్తుంది, because కొంచెం కదిరి కట్ సైడ్ కాబట్టి.
ఎంత జంపుందేమో.
సో ఇక్కడ ఏం చేస్తున్నామంటే మాకు మేము చెరుకు పెట్టుకున్నాము, ఆ చెరుకుకి పండినాయి మూడు నాలుగు పెద్ద చెరుకులు పం అంటే గడియల్లాగా వచ్చాయన్నమాట. ఇంకా అవే మేము ఇలా పెట్టాము కొద్దిగా డెకరేషన్ లాగా. మా అమ్మ ఉండి ఏం చేస్తున్నా అంటే వీడియో తీస్తున్నా అమ్మ అంటే, సరే పొంగినప్పుడు తీసుకో బాగుంటుంది అని చెప్పారు. అమ్మ కూడా నాకు సజెషన్స్ ఇస్తుంది. So I'm happy for that. So ఇదే ఇలా అయితే మేము మా కనుమని I mean పొంగల్ని సెలబ్రేట్ చేసుకున్నాం. ఆల్రెడీ మా అమ్మ బియ్యం వేసేసింది, అది నేను క్లిప్ తీసుకోలేకపోయినాను వీడియో అనేది.
ఏంది కింద రంతుంది.
సో మేమైతే ఇలానే సెలబ్రేట్ చేసుకుంటాం. Because ఎందుకు ఇది పొంగల్ అనేది బయట చేస్తున్నామంటే సూర్యుని కిరణాలు అనేటివి మనం చేసే పొంగల్లో పడితే అది మనకి సూర్యుని ఆశీర్వాదం లాగా అంట. అందుకని చెప్పేసి మా అమ్మ బయట చేస్తుంది. సో ఇంకా నేను ముగ్గేసేసి స్నానం చేసి రెడీ అయిపోయి వచ్చేసాను. ఇప్పుడు పళ్ళెం పెట్టాలి దేవుడికి. ఆ పళ్ళెం కూడా వచ్చేసి చిక్కుడాకులు ఉంటాయి కదా, ఆ ఆకుల్లోనే దేవుడికి నైవేద్యం పెట్టాలంట. అందుకే మా అమ్మ ఇక్కడ ఆల్రెడీ చెప్పాను కదా ఇంకొక ముగ్గు కూడా వేసి ఉంటుంది అని చెప్పేసి పళ్ళెం వేసే చోట కూడా ముగ్గేసి అక్కడ పళ్ళెం పెట్టేసింది దేవుడికి, I mean సూర్యునికి ప్రసాదం పెట్టింది. పెట్టినాక ఇంకా దేవుడిని మొక్కుకొని అండ్ తర్వాత వచ్చేసి కొబ్బరికాయ కొట్టేస్తాము. కొట్టేసి ఇంకా మాకు ఆవులు కూడా ఉన్నాయి కదా, సో ఆవుల్ని కూడా పూజించాలి. అంటే దానికంటే ముందు ఇంట్లో కూడా పళ్ళెం వేయాలి.
సో ఇక్కడ కనుమ సంక్రాంతి మెయిన్ ఏంటి అంటే ఆవుల పండుగ, సూర్యుని పండుగ అని ఆల్రెడీ లాస్ట్ వ్లాగ్లో చెప్పాను. మెయిన్ వచ్చేసి సూర్యునికి, ఆవులకి. ఎందుకంటే వ్యవసాయం చేసే వాళ్ళకి సంక్రాంతికి పంట అనేది చేతికి వస్తుంది కాబట్టి ఆ రెండింటి వల్ల మెయిన్, అవి రెండు లేకపోతే మనం వ్యవసాయం అనేది సరిగా చేయలేం కాబట్టి ఈ మెయిన్ సంక్రాంతి వచ్చేసి సూర్యుని కోసం, ఆవుల కోసం జరుపుకుంటాం, వాళ్ళకి మన కృతజ్ఞతలు తెలుపుకోవడానికి. మీరు కూడా ఇలానే చేసుకుంటే మాత్రం కమెంట్ చేయండి అని చెప్పాను కదా, తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఖచ్చితంగా మీకు ఈ వ్లాగ్ అయితే చాలా బాగా నచ్చుతుంది. ఇంకా ముందు వ్లాగ్స్ కూడా ఎవరైనా చూడకపోతే వెళ్ళి ఛానల్లో ఉన్నాయి, చెక్అవుట్ చేసేయండి. సో ఆ వ్లాగ్స్ కూడా మీరు ఒకసారి చెక్ చేస్తే మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను నేనైతే. సో ఇక్కడైతే ప్రస్తుతానికి కొబ్బరికాయ కొట్టేసినాం, అంటే సూర్యునికి నైవేద్యం పెట్టి ఫస్ట్ సూర్యునికి నైవేద్యం పెట్టేసి హారతి ఇచ్చేసి మొక్కున్నాక తర్వాత ఇంటి లోపలికి వెళ్ళి ఇంట్లో కూడా పళ్ళెం పెట్టేసి అక్కడ కూడా కొబ్బరికాయ కొట్టాలి. ఇంకా ఇంట్లో కూడా నైవేద్యం పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసినాం. ఇక్కడ చూపిస్తున్నవి ఏంటి అంటే మాకు ఆవులు ఉన్నాయని చెప్పాను కదా, ఆవుల కోసం మేము ప్రిపేర్ చేసుకుంటున్నాం. బియ్యం బ్యాళ్ళు, బెల్లం అండ్ అరటిపళ్ళు, కొబ్బరికాయ అండ్ వాటికి పూలు, ఇంకా హారతి తీయడానికి కర్పూరం అండ్ పసుపు కుంకుమ పెట్టాలి కదా ఇవన్నీ, అందుకని చెప్పి రెడీ చేసుకుంటున్నాం. సో ఇప్పుడు నేను, మా అమ్మ, మా చెల్లి అండ్ మా నాన్న వచ్చేసి రాముల వారి గుడి దగ్గరికి వెళ్ళారు. ఎందుకంటే అక్కడ కూడా ప్రసాదం పెట్టాలి అని చెప్పేసి అక్కడికి వెళ్ళి కాయ కొట్టుకొని వాళ్ళిద్దరు వచ్చారు. సో ఇక్కడ నేను మా అమ్మ వచ్చేసి ఆవులకి పసుపు కుంకుమ పెట్టి అండ్ బియ్యం బ్యాళ్ళు పెట్టాలి కదా, వాటికి కూడా పూజించాలి కాబట్టి పెడదామని చెప్పి మేము ఇక్కడికి వచ్చి పెడుతున్నాను నేను. యాక్చువల్లీ నేనే చెప్పాను మా అమ్మకి, అమ్మ అన్నింటికి నేనే పెడతాను అంటే సరే పెట్టు మంచిదే కదా అని చెప్పారు మా అమ్మ. ఇంకా అందుకే ప్రతి ఆవుకి నేనే పెట్టాను. నాకు చాలా హ్యాపీ అనిపించింది అలా పెట్టేటప్పుడు. మీరు కూడా ఇలానే పూజ చేస్తారా లైక్ మీ ఆవులకి? అండ్ ఇట్లా నాకైతే అంటే నేను ఎప్పుడు మా ఆవుల దగ్గరికి వెళ్ళను, ఎందుకంటే భయమా అదేమో కాదు, కానీ ఎప్పుడు ఇంట్లో నుంచి బయటికి రామన్నమాట మేము. సో that's why మేము ఎప్పుడు ఆవుల దగ్గరికి వెళ్ళాం. అందుకే మా అమ్మ మా నాన్న ఒక్కొక్క ఆవును పట్టుకున్నారు, ఎక్కడ కుమ్ముతాయో పొరపాటున అని చెప్పేసి. నాకు గుర్తున్నంత వరకు అయితే మామూలుగా ఆవులను అయితే ఇంకా బాగా డెకరేట్ చేసేవాళ్ళు. నేను చిన్నగా ఉన్నప్పుడు ఒక ఫైవ్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ ఆ ఏజ్లో నాకు కొద్దిగా గుర్తుంది. మాకు ఒక నాటి ఆవు ఉండేదన్నమాట. ఆ ఆవుకి లైక్ ఇంకా సంక్రాంతి వస్తే చాలు, సంక్రాంతి ఉగాది బాగా మొత్తం ఆవును కడిగేసి మొత్తం బొట్లు పెట్టేసి వాటికి కొమ్ములు నీట్గా జూరేవాళ్ళు. అండ్ వాటికి పూజ చేసే ముందు లైక్ ఎడ్ల బండ్లు ఉంటాయి కదా, ఉన్న వాళ్ళు వాళ్ళు అలంకరించే వాళ్ళు ఎడ్ల బండ్లను కూడా కలర్ పేపర్స్తో బెలూన్స్ అట్లా. ఆవులకు కూడా బెలూన్స్ కట్టేవాళ్ళు. నాకు అదైతే ఇప్పటికీ గుర్తుంది.
బట్ ఆవును అమ్మేసప్పుడు మాకు చాలా బాధ వేసింది. బట్ ఏం చేస్తాం, తప్పలేదు. ప్రస్తుతానికైతే జెర్సీ ఆవులు ఉన్నాయి కదా, ఇంకా మేము వీటిలోనే పూజిస్తున్నాం. ఇది మా చిన్న దూడ, ఇది అసలు బాగా అతిలేంది. సో ఖచ్చితంగా ఫైనల్ వరకు చూడండి, మీకు ఈ వ్లాగ్ బాగా నచ్చుతుంది. అండ్ వీడియో నచ్చితే ప్లీజ్ do like చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి తప్పకుండా. నేను అక్కడ ఆవులకి పూజ చేసేటప్పుడు లైక్ ఆ పిచ్చుకల సౌండ్స్ అవన్నీ ఉన్నాయి కదా, అంత గమనించలేదు. కానీ తర్వాత మళ్ళీ వీడియో చూసాక, వీడియో చూసుకునేటప్పుడు ఆ పిచ్చుకల సౌండ్స్ వస్తుంటే అచ్చమైన పల్లెటూరులాగా అనిపించింది నాకు. ఆ సౌండ్స్ అన్నీ చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కూడా కమెంట్ చేయండి తప్పకుండా.
దానికి మొగదాడు పట్టుకో పట్టుకోమా పట్టుకుండా పాప నేను
కొత్త పిల్లలే మనం తెచ్చేయాలంటున్నా.
ఉండాయా అని అడుగుతంటే నువ్వు ఉండేది కొమ్ముకు
సైడ్ పెట్టినట్టుంది, సైడ్కి వచ్చినట్టుంటే ఇవి ముందరికే వస్తున్నాయి కొమ్ములు దీనికి.
కాళ్ళు
నాకు అది ఎద్దేమో అనిపిస్తుంది ఆ కొమ్ములు చూస్తే.
అదే అందుకే అయిపోయా నేను జాతి జాతి ఆవు జాతవే అది కట్టయ్యా.
ఇంకా అన్నిటికి పసుపు కుంకుమ పెట్టేసినాను. సో ఇంకా ప్రసాదం పెట్టాలి. ప్రసాదం కంటే ముందు భీము బ్యాళ్ళు పెట్టాలి. మా ఆవులు కొన్ని తింటాయి, కొన్ని తినవు అనమాట. సో తినే వాటికి పెట్టినాను. ఇది మా దూడ, మేము ఫస్ట్ పెంచుకున్న దూడ కూడా ఉండింది, కానీ అది కూడా అమ్మేసినాం. ఇది రెండో దూడ మేము పెంచుకోవడం.
ఏమో పేడ కసరు నిన్న
చాలా బాగా అనిపించింది. అంటే అవి చిన్నప్పుడు ఎలా ఉండేవంటే, మేము వాటి దగ్గరికి వెళ్తే చాలు, మేము కనిపిస్తే చాలు మా దగ్గర పరిగెత్తుకుంటూ వచ్చేసేటివి. వాటి లవ్ అలా ఉంటుంది కదా.
వాళ్ళు గుళ్ళోడు చేస్తున్నాయి.
ఎందుకంటే అవి చిన్నప్పుడు దూడలు అంటే ఆవులతో పాటు పంపించలేము కదా, మా దగ్గరే ఉండేటివి ఇంట్లో మాతో పాటు.
Three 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 three.
అది తింటే దానికి చూడు ఇప్పుడు వచ్చేది చూడు అది నీ దగ్గరికి అవేం దువ్వా దానికి గేటి గేటి
సో మేము వాటికి బాగా దగ్గర అయిపోయేవాళ్ళం. సో అందుకని చెప్పి అవి మమ్మల్ని చూస్తే చాలా బాగా దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చేసేటివి. బట్ ఇప్పుడు అలా లేదు, ఆవుల దగ్గరికి వెళ్ళి ఆవులతో పాటు గడ్డి తినడానికి వెళ్తాయి కాబట్టి మమ్మల్ని మర్చిపోయినట్టున్నాయి అవి.
తింటుందిలే తింటుందిలే కానీ
అందరు హాయ్ చెప్పండి.
ఓకే, నో ప్రాబ్లం, అవి బాగుంటే అంతే చాలు. ఇంకా ఫైనల్గా మొత్తం అన్ని ఆవులకి పెట్టేసినాను. ప్రసాదం కూడా, అంటే మేము వండిన పొంగల్ అన్నం ఉంది కదా, అది కూడా పెట్టినాము. అది కూడా నైవేద్యమే. మనం తినకముందే ఫస్ట్ చెప్పాను కదా ఆల్రెడీ, సూర్యునికి నైవేద్యం పెట్టాలి అండ్ ఇంట్లో నైవేద్యం పెట్టాలి అండ్ ఇక్కడ ఆవులకు కూడా పెట్టాలి. సో మేమైతే సంక్రాంతి ఇలా జరుపుకుంటాం.
కుంకుమ కూడా ఉన్నిలేదు చూడు ఇది.
ఫైనల్గా నేనైతే హారతి ఇచ్చేసినాను అన్ని ఆవులకి. మీరు మీ ఊర్లో మీ సంక్రాంతి అండ్ మీ కనుమ ఎలా చేసుకున్నారనేది కమెంట్ చేయండి.
పువ్వులా తింటుందమ్మా.
అండ్ వీడియో నచ్చింది అనుకుంటున్నాను, నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఇదే కాదు, ఇది కనుమ రోజు జస్ట్ పార్ట్ వన్ మాత్రమే. పార్ట్ టూ వచ్చేసి కదిరికొండ కింద ఉంటుంది. కదిరికొండ కిందవి దేవుని ఊరేగింపు, కళ్యాణం అవన్నీ ఉంటాయి. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మీ నెక్స్ట్ వీడియోస్. అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే నేను ఏమైనా వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. సో ఇదైతే కనుమ Pongali part one. So part two కూడా వస్తుంది. పార్ట్ వన్ పార్ట్ టూ అని అనుకోకండి, చాలా లెంత్ ఉంది కాబట్టి కట్ చేసి పెట్టాల్సి వస్తుంది. సో ఇదండి ఫైనల్గా అయిపోయింది నేను ఆవులకు పూజ చేయడం. మా ఇంట్లో ఫెస్టివల్ అయితే అయిపోయింది. ప్రసాదం అయితే చాలా బాగుంది. చెరుకులతోనే మేము కూడా ప్రసాదం చేసాం. సో మీకు ఇలా వ్లాగ్ అనిపించిందో. Thanks for watching, bye.